రాహుల్ గాంధీ గారు దేశంలో ప్రస్తుతం నెలకొన్నటువంటి ఒక పరిస్థితులను ఇలా ప్రజానీకాన్ని చైతన్యం చేయటంలో భాగంగా వారు ఏదైతే మొదటి దశలో చేపట్టినటువంటి భారత్ జోడో యాత్రకు కొనసాగింపుగా ఈరోజు నుండి ఇలా భారత్ జోడో యాత్రకు మలిదశగా ఏదైతే భారత్ జోడో న్యాయ్ యాత్ర చేపట్టడము హర్షణీయమని చెప్పంటున్నాను. ఇలా ఎన్డీఏ ప్రభుత్వం గత రెండు పర్యాయాలు 2014 కానివ్వండి, 18 కానివ్వండి, మోడీ గారు ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తదుపరి ఇక్కడ దేశం ఆర్థికంగా తిరోగమన చర్యలుగా పోవటం అనేది నిజంగా బాధాకరమని చెప్పంటున్నాను. ఏ దేశమైనా ఆర్థిక అభివృద్ధి అనేది ముందుకు పోతున్నారు. కానీ మోడీ గారు బాధ్యత చేపట్టిన తర్వాత దేశం తిరోగమన చర్యగా మరి వెనక్కి పోవటం నిజంగా బాధాకరంగా పేర్కొంటున్నానని చెప్పంటున్నాను. ఇవాళ ఆనాడు ఎన్నికల సమయంలో 2014లో ఏ నిరుపేద వర్గాలకు అండగా నిలుస్తుంది, ప్రతి పేదవాడి అకౌంట్లో ఏదైతుందో బ్యాంక్లో ఇవాళ 15 లక్షల రూపాయలు సమకూర్చడం జరుగుతుందని చెప్పని పేర్కొనడం జరిగిందో, వీళ్ళ 15 లక్షల రూపాయలు కాదు కదా, వీళ్ళ కనీసం 15 రూపాయలు కూడా ఆర్థిక లబ్ధి కొనగూర్చకపోవటం బాధాకరంగా పేర్కొంటూ అని చెప్పంటారు. ఈ విదేశాలలో మూలుగుతున్నటువంటి నల్లధనాన్ని తీసుకొచ్చి దేశ సంపదను పెంపొందించడం జరుగుతుందని పేర్కొనడం జరిగిందని చెప్పంటారు. ఈ దశాబ్ద కాలంలో విదేశాల్లో మూలుగుతున్నటువంటి నల్లధనాన్ని ఇవాళ తీసుకురాలేకపోవటమే కాకుండా ఇలా దేశంలోని బడా పెట్టుబడిదారులు వీళ్ళ అదానే కానీ అంబానీ కానీ దేశం ప్రగతి పథంలో ముందుకు పోతుందంటే కేవలం అంబానీ అదాని మాత్రమే అని చెప్పక తప్పదని చెప్పంటాను. ఇవాళ ఈ దశాబ్ద కాలంలో ఇవాళ పెట్రోల్, డీజిల్, కుకింగ్ గ్యాస్ సామాన్యుడిపై భారం పడే విధంగా చెప్పంటే ఇవాళ నిత్యావసర వస్తువుల ధరలు ఈ స్థాయికి పెరగడానికి ప్రధాన కారణం ఏదైతుందో ఇలా పెట్రోలియం ఉత్పత్తుల ధరలు పెరగడం ప్రధానమని చెప్పని చెప్పక తప్ప అని చెప్పంటాను. ఆనాడు యూపీఏ ప్రభుత్వ హయాంలో 105 రూపాయల డాలర్లకు మరి బ్యారెల్ క్రూడ్ ఆయిల్ ఉన్న పరిస్థితులలో కేవలం 55 రూపాయల డీజిల్, అట్లాగే 70-75 రూపాయలు పెట్రోల్ లభించింది. వీళ్ళ 85 డాలర్లకు మరి బ్యారెల్ క్రూడ్ ఆయిల్ లభిస్తున్నటువంటి పరిస్థితులలో పెట్రోల్ 110 రూపాయలు, డీజిల్ ఏదైతుందో దాదాపు 100 రూపాయలు చేరుకోవటం, కుకింగ్ గ్యాస్ ఏదైతుందో ఆనాడు కేవలం 500 రూపాయలకు ఉన్నటువంటి ఒక కుకింగ్ గ్యాస్ ఇలా 1200 రూపాయలు చేరుకోవటం, అంటే ఇదంతా సామాన్యుడిపై భారం పడేటువంటి ఒక విధంగా ఆర్థిక తిరోగమన చర్యగా పేర్కొన్న తప్పదని చెప్పి అంటున్నాను. మరి ఏ పెద్ద నోట్ల రద్దుతో ఏదైతుందో వీళ్ళు నల్లధనాన్ని అదుపు చేయడం జరుగుతుందని చెప్పి పేర్కొందని చెప్పి అంటున్నాను. ఆ పెద్ద నోట్ల రద్దు అనేది కేవలం ప్రకటనలకే పరిమితం అయిపోయిందని చెప్పంటున్నాను. మరి దాంతో పాటుగా ఇవాళ ఆనాడు యూపీఏ ప్రభుత్వంలో అమలు చేయతలపెట్టినటువంటి ఒక పారదర్శకత, అవినీతిని అదుపు చేయబడే విధంగా రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ తీసుకురావడం జరిగింది. ప్రధానంగా పారదర్శకత, అవినీతిని అదుపు చేయడానికి ఒక ప్రధాన అస్త్రంగా సామాన్యుడికి ఆర్పీ యాక్ట్ రూపొందించడం జరిగిందని చెప్పంటారు. అట్లే ప్రతి గ్రామీణ ప్రాంత వ్యవసాయ కూలికి ఉద్యోగ భద్రత కల్పింప చేయబడే విధంగా జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని అమలు చేయడం జరిగిందని చెప్పండి. ఆహార చట్టాన్ని అమలు చేయడం జరిగిందని చెప్పి అంటున్నా. విద్యా హక్కు చట్టాన్ని అమలు చేయడం జరిగిందని చెప్పి అంటున్నా. అలా ప్రధానమైనట్టుగా 4 చట్టాల వల్ల దేశంలో ఏదైతుందో ప్రగతికి చిహ్నంగా మిగిలిపోయిందని చెప్పండి. ఈ దశాబ్ద కాలంలో మోడీ గారు బాధ్యత చేపట్టిన తదుపరి వ్యవసాయ రంగంలో రైతాంగానికి భద్రత లేకుండా పోయింది. ఆనాడు చేపట్టినట్టు ఒక 3 నల్ల చట్టాలు మనకు తెలియంది కాదు. వ్యవసాయ ఉత్పత్తుల మద్దతు ధర రైతాంగానికి కల్పింప చేయడం ప్రభుత్వ బాధ్యతగా మరి ఎంచుకోవాల్సింది. కేవలం మద్దతు ధర నిర్ణయం మాత్రమే దాన్ని ప్రభుత్వ బాధ్యతగా భావించి ఆ ధర కల్పించడం ఏదైతే ప్రభుత్వ బాధ్యతగా ఎంచుకోలేకపోవటం, జాతీయ స్థాయిలో రైతాంగ ఉద్యమం చేపట్టడం, చివరికి ఏదైతుందో ఆ 3 నల్ల చట్టాలు ఏదైతుందో అమలు నిలుపుదల చేయడం జరిగింది. ఇదేమైనా ఇవన్నీ పరిస్థితులను ప్రజానికానికి వివరించడం, దేశాన్ని కేవలం ఏదైతుందో ఇలా మతం పట్ల మరి మత ప్రజానీకాన్ని ఒక విధమైనటువంటి భ్రమలో పెట్టి వీళ్ళ పాలన కొనసాగించాలనే ప్రయత్నం చేయడం జరుగుతుందని చెప్పంటాను. వీళ్ళ మతం అనేది ఒక విశ్వాసానికి సంబంధించింది. మరి ఒక హిందువుగా అందరం కూడా రాముల వారిని, శ్రీరామచంద్రుడిని ఆరాధించడం జరుగుతుంది. ప్రతి హిందువుకు శ్రీరామచంద్రుడు ఆరాధ్య దైవం అని చెప్పంటారు. అటువంటి శ్రీరామచంద్రుణ్ణి ఇవాళ ఒక రాజకీయ దిశగా మలుచుకోవాలని చెప్పి ప్రయత్నం చేయడం దురదృష్టకరంగా భావిస్తామని చెప్పంటాను నేను. ఇప్పటికైనా మరి మోడీ గారు తన ఆలోచన విధానంలో కొంత మార్పు తీసుకొచ్చి దేశ ప్రగతికి సంబంధించి ఆలోచిస్తే బాగుంటుంది అనేటువంటి ఒక అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నా. ఇదైనా ఇవాళ ప్రస్తుత పరిస్థితుల్లో రాహుల్ గాంధీ గారు చేపడుతున్నటువంటి యొక్క ఈ భారత్ జోడో న్యాయ యాత్ర సందర్భంగా నేను హర్షం వ్యక్తం చేస్తూ, ఈ యాత్ర సఫలీకృతం అవుతుందనే ఒక విశ్వాసాన్ని వ్యక్తం చేస్తూ.